కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్ లైన్ వార్తలు చూసేద్దామా? SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీకి Karnataka CEO నోటీసులు జారీ చేశారు. భారత ఎన్నికల వ్యవస్థలో లోపాలు ఎత్తిచూపుతూ ఇటీవల రాహుల్ గాంధీ తీవ్ర స్థాయి ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కర్ణాటకలో ఒక మహిళా ఓటరు రెండుసార్లు ఓటేశారంటూ రాహుల్ ఆరోపణలు చేశారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన విడాకుల రోజున తనకు ఫోన్ చేసి డేట్కు ఆహ్వానించారని ప్రముఖ హాలీవుడ్ నటి ఎమ్మా థాంప్సన్ ఈ సంచలన విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. ట్రంప్ ఆమెకు ఫోన్ చేసి స్నేహపూర్వకంగా మాట్లాడి ఆమెను డేట్కు రమ్మని కోరినట్లు ఆమె చెప్పారు.
ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో ఒక మహిళ వివాహేతర సంబంధం కొనసాగించడమే కాక తీసుకున్న డబ్బులు ఇవ్వమని ప్రియుడు అడిగినందుకు నమ్మకంగా ఇంటికి పిలిచి భర్తతో కలిసి ప్రియుడిని హత్య చేయడం కలకలం రేపింది. పోలీసులు ఇద్దరిని అరెస్టు చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారత్ పాక్ యుద్ధ సమయంలో పాకిస్తాన్ చెర నుంచి అత్యంత సాహసోపేతంగా తప్పించుకున్న యుద్ధ వీరుడు భారత వాయుసేన మాజీ గ్రూప్ కెప్టెన్ డీకే పారుల్కర్ కన్నుమూశారు. ఆయన వయసు ఎనభై రెండు సంవత్సరాలు. మహారాష్ట్రలోని పుణే సమీపంలోని తన నివాసంలో గుండెపోటుతో కన్నుమూశారు.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన war two cinema pre release వేడుక హైదరాబాద్ లో జరిగింది. ఎన్టీఆర్ తన ఇరవై ఐదు ఏళ్ల సినీ ప్రస్థానంపై మాట్లాడుతూ, ఒక్క సినిమా కూడా విడుదల కాకముందే ఆదోనికి చెందిన ముజీబ్ అహ్మద్ నా వద్దకు వచ్చి పెద్ద ఫ్యాన్ అని నన్ను ప్రోత్సహించారన్నారు.